నమస్కారం, అందరికీ స్వాగతం, సుస్వాగతం. విజ్ఞాన మేళా 2025. కర్నూలు నగరంలోని జి పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల 40 వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా రూబీ జూబిలీ వేడుకలలో భాగంగా ఫిబ్రవరి 17, 18, 19వ తేదీలలో science fair విజ్ఞాన మేళా నిర్వహించనున్నాం. ఈ మేళా నందు వివిధ పాఠశాలలు, ఇంజనీరింగ్ విభాగాలలో నూతన ఆవిష్కరణలు, అధునాతన సాంకేతిక పరిజ్ఞానాల గురించి మరియు ఎంటర్టైన్మెంట్, ఫన్, ఫుడ్ స్టాల్స్ సుమారుగా 300కు పైగా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. కావున కర్నూలు నగరంలోని వివిధ పాఠశాలలు, కళాశాలల విద్యార్థులు, తల్లిదండ్రులు, ఔత్సాహికులు ఈ అరుదైన మేళాను సందర్శించవలసిందిగా ఆహ్వానం పలుకుతున్నాం. రండి, వీక్షించండి, ఆనందంతో పాటు విజ్ఞానాన్ని పొందండి. సమయం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు. ప్రవేశం ఉచితం. అందరూ ఆహ్వానితులే.